స్టార్ట్ ఎలా అయింది ఎక్కడ స్టార్ట్ అయింది స్టార్ట్ ఎలా అంటే ఫస్ట్ నేను ఇక్కడ మాధాపూర్ లో సొసైటీలో సొసైటీ లో కాఫీ తరానికి వెళ్ళేటప్పుడు సో యాజ్ అందరికి తెలిసి సో అప్పటి నుంచి ఇంకా చూసి మాట్లాడి అదే టైంలో మాట్లాడిన తర్వాత కొద్ది రోజుల తర్వాత ప్రపోజ్ చేసి యాక్చువల్గా అదే రోజు ప్రపోజ్ చేశాను తర్వాత మళ్ళీ ఒక రోజు ఒక పర్టికులర్ గా మళ్ళీ ఒక ఒకేషన్ లో ప్రపోజ్ చేసి ఓకే అప్పుడు ఇంకా డిసైడ్ అయ్యాము కొద్ది రోజుల తర్వాత పెళ్లి చేసుకోవాలని పెళ్లి అంటే ఇదే మాదాపూర్లో లో ఇక్కడ మన కాఫీ షాప్ ఉంటది టీ స్టాల్ అక్కడ నేను అప్పుడు షాప్ ఓపెనింగ్స్ ఓకే అయితే మార్నింగ్ ఫైవ్ వరకు మనకి ఎప్పుడు ఓపెనింగ్స్ ఉండే అప్పటి వరకు వెయిట్ చేయాలి కాబట్టి నేను ఆ టైం వరకు నా పక్కన నా ఫ్రెండ్స్ ఉండే అనమాట ఈ పక్క షిప్ ఈ రూమ్ లో సో అందరం కలిసి వెళ్ళడము అక్కడ ఆగడము ఆ టైం లో ఈ ఆఫీస్ అయిపోయి అదే షిఫ్ట్కి వచ్చారు నేను అదే టైంకి వెళ్ళాను అనమాట వెళ్ళేసరికి చూశాను ఆ రోజు ఏం మాట్లాడలేదు అంటే చూసి అక్కడే ఇంట్రడక్షన్ అవ్వడము నాకు ఏదో సిచ్యువేషన్ ఎలా అయింది అదేలా మీరు ఎంత తీసుకు అట్లా ఆ టైప్ లో నన్ను అడగడము గొడవ అవ్వడము నేను పక్కకి జరగడము ఈయనప్పుడే నన్ను మాట్లాడించడము ఈయన భయపడ్డారు అప్పుడే ఇదంతా జరిగినప్పుడు ఆ రోజు నెంబర్ అడిగారు అనమాట నేను ఇవ్వలేదు కానీ ఇది ఈయన కూడా ఆ ఏరియాలోనే ఉంటారు ఇది జరిగిన వన్ మంత్ కో వన్ అండ్ హాఫ్ వీక్ కో ఆయన మళ్ళీ అదే ఏరియాలో కనపడ్డారు అప్పుడు మళ్ళీ వాళ్ళ బ్రదర్ తో నన్ను నెంబర్ అడిగిస్తే అప్పుడు నెంబర్ ఇచ్చాను అప్పుడు మా మీటప్ అవడము కలవడము నాకు ఏదైనా నీడు ఉంటే కిందకి వచ్చి ఇచ్చి వెళ్ళడము అట్లా మా లవ్ ఇష్టం సో ఆ జర్నీలో నాకు ప్రపోజల్ అవి చేయడంతో నాకు చాలా చాలా ఇష్టం లేదు ఎందుకంటే కమ్యూనిటీలో నేను ఉంటున్నాను నేను చాలా మంది సిచువేషన్స్ ఫేస్ చేశాను నాది లైఫ్ కాదు నాకు వద్దు నా అసలు నేను మళ్ళీ నా మనసుకు తగిలితే నేను తట్టుకోలేను నేను చాలా గోల్స్ తో ముందుకెళ్తున్నా ఫ్యామిలీని బాగా చూసుకోవాలని నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను ఇగ్నోర్ చేసేదాన్ని లేదు నువ్వు అంటే నాకు ఇష్టం నువ్వు అంటే నాకు ఇష్టం ఎందుకు అలా అనుకుంటావు అంటే స్టార్టింగ్ లో అందరూ అలాగే చెప్తారని పాపం చాలా ఇగ్నోర్ చేశాను చాలా అవమానించేదాన్ని పాపం చాలా తట్టుకునేవారు ఆయన దాని తర్వాత వన్స్ అప్ అనే టైం నాకు ఎక్కడికో ఫంక్షన్ కి వెళ్ళాలి మన కమ్యూనిటీ ఫంక్షన్ కి సో అప్పుడు ఈయన నాకు కార్ నేర్చుకుని నన్ను తీసుకెళ్ళి నిన్ను తీసుకెళ్ళడం కోసమే నేర్చుకున్నా బేసికలీ కార్ అంటే ఇష్టం ఉండదు అట్లాంటిది పాపం నేర్చుకుని డ్రైవింగ్ స్కూల్స్ లో నేర్చుకుని వచ్చి అప్పుడు తీసుకెళ్లి అలా అలా చేసేవారు ఇలా కమ్యూనిటీలో తిప్పడం కాదు సొసైటీలో తిప్పో అప్పుడు నమ్ముతానని చెప్పడము ఆ బయటికి అలా తీసుకెళ్లడము ఇంకా ఇంకా యాక్సెప్ట్ చేయడానికి ఒక వన్స్ ఎ టైం ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఆ టైము ముందుడే నైట్ మా ఇంటికి వచ్చారు వచ్చి అంటే వచ్చి వెళ్తూ ఉండేవారు సరదాగా నాకు ఇష్టమే కానీ భయం అంటే ఇష్టం నాకు ఆయనకి ప్రేమ ఆ ఇష్టం ఏంటంటే నాకు భయం ప్రేమ ఉంది కానీ భయం ఎక్కడ చెప్తే మళ్ళీ రేపు అన్న రోజున విడిపోతే అది ఎందుకలో ఇలాగే ఉందామని ఆయన కొనసాగిస్తూ ఉండేది ఫిబ్రవరి ఫోర్టీన్త్ నైట్ నాకు పెద్ద టెడ్డీ బేర్ ఉంటుంది మా మా బెడ్రూమ్ లో ఆలో గిఫ్ట్ ఇచ్చి నాకు ప్రపోజ్ చేశారు ఆ రోజు యాక్సెప్ట్ చేశాను వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత ఆ తర్వాత ఇంకా ఏమన్నారంటే పెళ్లి చేసేసుకుందామా అని అన్నారు ఒక వన్ మంత్ కే వన్ మంత్కి పెళ్లి చేస్తున్నామంటే లేదు ఇంకా చాలా ఉంది వద్దు వన్ ఇయర్కి పెళ్ళి ఏంటి అది అని నేను అన్నాను లేదు మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అది ఇది అని నేను చెప్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఒకరోజు ఫోన్ చేశారనమాట ఫోన్ చేస్తే నేను అన్నాను మీ ఇంట్లో వాళ్ళతో చెప్పు నేను అప్పుడు నమ్ముతాను అందరి ముందు పెళ్లి చేసుకుంటామంటే అని నేను అన్నాను వాళ్ళ మమ్మీ ఫోన్ చేస్తే ఇలా ఇలా అని చెప్తే కాదు అప్పుడు నేను కొంచెం సన్నగా ఉండే ఆ సన్నగా అమ్మాయిలా కనపడుతున్నాను కనపడ్డాను వాళ్ళ అమ్మవారికి అదేంటి ఎప్పుడు చేసా అమ్మాయిని అది ఇది అని అన్నారు అమ్మాయిని కాదండి నేను ప్రాంజన్ చెప్పు అని చెప్పాను ఏంటో ప్రాంజన్ అంటే వాళ్ళకి అర్థం కాలేదు అంటే చదువుకున్న వాళ్ళు లేని వాళ్ళు ఉంటారు కదా చదువుకున్న వాళ్ళైతే అర్థం అవుతుంది వాళ్ళ సిస్టర్ చెప్పింది ఇలా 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 అని ఎక్స్ప్లెయిన్ చేసింది అదేంటి అని వాళ్ళ మమ్మీ కొంచెం బాధపడ్డారు ఆ తర్వాత నిదానంగా మాట్లాడి నీ ఇష్టము కానీ ఆలోచించుకో నువ్వు చాలా ఫేస్ చేయాలి కానీ మాకొక ఒక అమ్మాయిని ఇంటికి తీసుకోవాలి మాకంటూ పిల్లలు మన వాళ్ళు మన మరి నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదన్న అది అని వాళ్ళ పాపం మాట్లాడలేదు అయినా కూడా ఫేస్ చేసి ఇటువైపు ఆఫీస్ స్టాఫ్ ఇటువైపు అందరూ చాలా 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 మాటలు అన్నారు పాపం అలాగే తట్టుకుని ఇంకా మే టెన్త్ ఇదే మే టెన్త్కి మా యానివర్సరీ ఇప్పుడు మే టెన్త్ మా యానివర్సరీ సో యానివర్సరీ టైం వచ్చేసింది ఆ మే టెన్త్ కి లేదు పెళ్లి చేసుకుందాం ముహూర్తాలు ఉన్నాయి అది ఇదని మా కమ్యూనిటీ వాళ్ళతో మాట్లాడు అలాగే మా అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళతో కూడా యాక్సెప్ట్ చేయించుకుని అప్పుడు మే టెన్త్ మేము మ్యారేజ్ చేసుకుని అదేమైందంటే ఒక వీడియో పోస్ట్ చేయగానే అది వైరల్ అయిపోయింది అన్నారా అవును నేను కూడా చూసాను అంటే యునో కదా అంకిత మన ట్రాన్స్ కమ్యూనిటీలో ఒక అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకుని అది ఫ్యామిలీ నొప్పి చేసుకోవటం అంటే ఇట్స్ ఎ గ్రేట్ థింగ్ ఎందుకంటే మనం సొసైటీలో రోజు చూస్తూనే ఉన్నాం మనం ట్రాన్స్ అనగానే నాకు ఎదురైంది ఇప్పుడు నేను మాకు బ్రదర్ ఉన్నాడు మీ బ్రదర్ కూడా ట్రాన్సేనా అని అడిగే రోజులు ఉన్నాయి కొంతమందికి అవేర్నెస్ లేక ఇవి ట్రాన్స్ పెళ్లి చేసుకున్నాడంటే అబ్బాయి మొగాడు కాదు అట్లా పిచ్చి పిచ్చి ప్రశ్నలు తెలియక అట్లాంటి ఉంటాయి ఈ అన్నింటినీ సొసైటీని ఎదిరించి పెళ్లి వరకు వచ్చిందంటే ఇట్స్ గ్రేట్ థింగ్ ఫ్యామిలీని యాక్సెప్ట్ ఒప్పించటంలో రాజుగారు ఎస్పెషల్లీ ఫ్యామిలీని ఒప్పించటంలో మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయ ఎందుకంటే మీరు యాక్సెప్ట్ చేయటమే గ్రేట్ థింగ్ అట్ ద సేమ్ టైమ్ మీ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేస్తారు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి మీ ఫ్యామిలీని ఒప్పించడంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ప్రాబ్లమ్స్ అంటే ఎటువంటివి లేవండి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాను ప్రతి విషయం ఇలా ఎలా ఉంటుంది చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళకి అర్థమయ్యే రీతిలో సో ఏ స్టేజ్ లో వాళ్ళు అర్థం చేసుకోగలరు అది నేను గెస్ చేసి అలా వాళ్ళు కూర్చోబెట్టి ఇది ఒకసారి అయిపోలేదు ఒక మూడు నాలుగు సార్లు ఇంటికి వెళ్ళి కూర్చోపెట్టి ఇలా ఉంటది ఎలా ఉంటది ఎలా ఉంటది సో పెళ్లి చేసుకోవడం అయితే పక్కా కానీ టైం తీసుకున్నా పర్లేదు కానీ పెళ్ళి మాత్రం తన్న చేసుకుంటున్నాడు అది మాత్రం మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది సెకండరీ సో ఇది ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను సో మిష్టపూర్వకంగా జరగాలనుకుంటున్నాను అంటే కొద్ది రోజుల తర్వాత సరే నాన్న నీ ఇష్టం నువ్వు హ్యాపీగా ఉండి మాకు చాలు అని చెప్పి చెప్పారు మమ్మీ గ్రేట్ గ్రేట్ సో మన కమ్యూనిటీని ఒప్పించడానికి నువ్వేమన్నా అంటే కొంతమంది కమ్యూనిటీలో కూడా ఒప్పుకునే పరిస్థితులు లేవు ఎందుకంటే నమ్మలేం తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత కమ్యూనిటీలోకి వస్తారు ఇలా అని నువ్వేమన్నా ఫేస్ అయితే నేను మా వారు మా గురువు గారికి చాలా అంటే ఒక అబ్బాయి లాగా చాలా బాగుండేవారు మా అత్తయ్య సో ఆవిడ చాలా మోటివేట్ చేసింది ఎందుకు నాన్న ఈ లైఫ్ లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు లేదు నీకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంది మాకు ఉంటది కానీ ముందుకు స్క్రీన్ ముందుకు రారు కొంతమంది ఒక ఒక హస్బెండ్ అయితే ఉంటారు కానీ స్క్రీన్ ముందుకు రారు తను నీ ముందుకు వస్తానంటున్నాడు చేపట్టుకుని వదలంటున్నాడు నాకు కూడా తెలుసు నేను బేసికలీ చూస్తున్నా కదా నా చాలా మంచి చేసుకో అంటే లేదత్తయ్య నేను చేసుకోను అని కొన్నాళ్ళు అలా చెప్తున్నప్పుడు కూడా లేదు చేసుకొని చాలా మోటివేట్ చేశారు బేసికలీ కమ్యూనిటీలో వీళ్ళే ఇలా చేస్తారని అంటారు కానీ కమ్యూనిటీ ఎప్పుడు ఎవరిని అలా తప్పు తప్పుదొవలో పంపియదు ఏమంటారంటే మీకంటూ ఒక లైఫ్ ఉంది చదువుకుంటారా లేదంటే ఇప్పుడు చదువుకునే ఆప్షన్ లేనప్పుడు డెఫినెట్లీ బెగ్గింగ్ అనేది ఫస్ట్ ఆప్షన్ సో నేను కూడా బెగ్గింగ్ చేసే ఈ రోజు ఇలా ఉన్నాను ఎవరికైనా ఒక చేయూత్ అనేది ఖచ్చితంగా కావాలి నా మైండ్ సెట్ అలా ఉంటది అప్పుడు నేనేమన్నానంటే సరే గురు మీరు ఎలా అంటే అలా చేసుకుంటాను ఆయన కూడా కూర్చోబెట్టండి ఇంట్లో మాట్లాడండి అంటే మాట్లాడి వన్స అనే టైం మా మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళ మమ్మీ వాళ్ళతో కూడా మాట్లాడి మే టెన్త్ ఫిక్స్ చేశారు అప్పుడు మ్యారేజ్కి ఒక త్రీ డేస్ విల్లా బుక్ చేశారనమాట అక్కడికి వెళ్ళిపోయాము వెళ్ళి మ్యారేజ్ అయ్యి త్రీ డేస్ తో మమ్మీ వాళ్ళు వచ్చి ఇంకా అటు ఇటు ఇక తిరగడము అవి ఇవి జరిగిపోయి అంతా అయిపోయి ఈ రోజు ఇక్కడ అంతేవాళ్ళు ఇక్కడ ఇంటికట్ట సోమపేట అంటే అది చాలా ఒక సిచ్యువేషన్ రావాలి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఓకే చుట్టూ చుట్టుపక్కల వాళ్ళు చుట్టాలు కి ఇంకా మ్యారేజ్ కాలేదు సర్లే అని చెప్పి ఆగాను రమ్మంటారు అసలు ఏ ప్రాబ్లం ఉండదు కాకపోతే నేను ఇక్కడ ఇల్లు కొనుక్కున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని ఒక ప్లాన్ తో అలా కాన్సన్ట్రేషన్ టైం టేకింగ్ ఎప్పుడైనా కూడా బెస్ట్ రిజల్ట్ వస్తుంది మత వారి ఇంట్లో వెళ్ళి హ్యాపీగా ఉండే రోజులు వస్తే ఖచ్చితంగా ఈ ఇంత చేంజ్